అందరికీ నమస్కారం. ప్రియమైన సోదర సోదరిమణులారా, మిత్రులారా, ఈరోజు మీకు ఒక విషయం తెలుసా? నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి వాళ్ళు ఓడిపోయి ఉన్నారు. ముప్పై ఆరు శాతం ఓట్లు వచ్చినటువంటి వారు పరిపాలన చేస్తూ ఉన్నారు కూటమిగా ఏర్పడి. చాలా విడ్డూరంగా లేదు, చాలా చిత్ర విచిత్రంగా ఉంది. అది ఎలా సాధ్యం? నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి వ్యక్తికి పదకొండు సీట్లకి పరిమితమయ్యాడు. మరి కూటమి ప్రభుత్వానికి ముప్పై ఆరు శాతం మాత్రమే ఓట్లు వచ్చాయి. మరి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అలాగే ఇక్కడే కాదు, దేశంలో కూడా ఓటు శాతం అయితే తక్కువ, అధికారంలో అయితే వాళ్ళు ఉన్నారు. దీనికి అంతటికీ ప్రజలందరికీ కూడాను దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చాలా అనుమానాలు ఉన్నాయి. కారణం ఏంటంటే ఈవీఎం ట్రాఫిలింగ్లు జరిగాయని అవి ఉంటాయి. మన వ్యక్తిగత విధానాలు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఓడిపోవడానికి గల కారణాలు కూడా తన అరాచక విధానాలు. అతను దేవుడి దయ వల్ల, దేవుడి కృప వల్ల, దేవుడు ఆశీర్వదించాడు, మనం ఇలాగ నడుస్తున్నాం, ఇలా చేస్తున్నాం, అలా చేస్తున్నాం అని చెప్పేసి దేవుడి పేరు చెప్పుకొని చాలా అరాచకాలు, అల్లర్లు సృష్టించాడు. ఉదాహరణకు ఆయన మొట్టమొదట అధికారంలోకి రావడం కోసం కోడికత్తి శ్రీను కోడికత్తి శ్రీను కోడికత్తితో పొడిచాడు, చంపేశాడు అని చెప్పేసి అది ఒక సానుభూతిని క్రియేట్ చేసింది. ఇది రాష్ట్రం మొత్తం మీద పెద్ద ప్రచారం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక సానుభూతిని క్రియేట్ చేసి అయ్యో పాపం అని చెప్పేసి ప్రజలందరూ ఉవ్వెత్తున ఓట్లేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాస్కో లేవన్నందుకు డాక్టర్ సుధాకర్నేమో నడు రోడ్డు మీద మోకాల మీద పెట్టి వెనక్కి చేతులు కట్టి అతన్ని మానసికంగా కొంగ కొట్టి మనిషిని చంపేశారు. అలాగే డ్రైవరు సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్సీ ఆనందబాబు కూడా చంపి ఇంటికి డోర్ డెలివరీ చేశారు. ఇలాంటివి చాలా ఎక్కడ పడితే అక్కడ ఎస్సీ ఎస్టీ వెనకబడినటువంటి మహిళలు కూడా చాలామంది కూడా రేపులు చేసి మానభంగాలు చేసి గురయ్యారు. ఒక ఉదాహరణ జ్ఞాపకం ఉందా లేదో మీకు ప్రజలకు, ఒక రెడ్డి అమ్మాయిని ఒక ముగ్గురు అబ్బాయిలు రేప్ చేసి తనను నానా హింసలు పెట్టి చంపితే అప్పటికప్పుడు వారం రోజులు తిరగకముందే ఆ ముగ్గురిని కూడా ఎన్కౌంటర్ చేసినటువంటి పరిస్థితులు కూడా గతంలో ఉన్నాయి. మీరు జ్ఞాపకం చేసుకోండి ఒకసారి ప్రజలు కూడా. మరి ఇలాంటి అరాచక విధానాల వల్ల బైబిల్ అంటే భయం లేదు. వాళ్ళు బైబిల్ కోసం భక్తులు అంటారు, దేవుని భక్తులు అంటారు. దేవుని తాలూకు విధానాలు ఒకటి కూడా ప్రేమ, అభిమానం, ఆప్యాయత లేదు. ఫ్యాక్షనిజం.